హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ములక్కాయ ముద్దపప్పు చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటేనండి, 100 గ్రాములు కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. 3 టమాటాలు తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, ఒక ములక్కాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి శుభ్రంగా కడిగి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు. మళ్ళీ ఇవి పప్పులో వేసుకుని ఉడకబెట్టుకోవడానికండి. ఉల్లిపాయ ఒక సగం ముక్క తీసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కారం, కొంచెం ధనియా పౌడర్ అండి, కొద్దిగా పసుపు, కొంచెం జీరా పౌడరు. ఇవన్నీ ఇప్పుడు కుక్కర్లో పెట్టి ఉడికించుకుందామండి. పప్పు, ఈ ఉల్లిపాయ ముక్కలు పప్పు కుక్కర్లో పెట్టి ఉడికించుకుందామండి. ఈ పప్పుతో పాటు 3 టమాటాలు కూడా కట్ చేసి వేసుకుందాం పప్పులోనే. ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ కరివేపాకు అండి, పచ్చిమిరపకాయలు, కారం, పసుపు, జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ పప్పులో వేసి ఉడికించుకుందామండి. మీడియంలో పెట్టండి, 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందాము. అప్పుడు మంచిగా ఉడుకుతుందండి. ఈ కరివేపాకు అండి పప్పులో వేసుకుని ఉడికించుకోవటం వలన మంచి సువాసనతో పాటు రుచి కూడా ఇస్తుందండి. తప్పకుండా వేసుకోండి అమ్మ మీరు కరివేపాకు మాత్రం పప్పు ఉడికేటప్పుడు. మూత పెట్టేసుకుందామండి. ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. పప్పు ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకుందామండి. తాలింపులోకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేస్తాను. ములక్కాయలతో తాలింపు పెట్టేసుకుందాం. ఉడికేటప్పుడు చూడండి మంచి సువాసన వస్తుంది కరివేపాకు వేయటం వలన. ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తాను. కొంచెం ఆయిల్ కూడా వేసానండి ఉడికేటప్పుడు కుక్కర్లో. 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అండి, ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి, ములక్కాయ ముక్కలు. ఈ ములక్కాయ ముక్కలండి మెత్తగా అయిపోవాలండి. అప్పుడే ఈ పప్పు కలుపుని దీనిలో వేసేసుకుందాము. చింతపండు పులుసు కూడా కొంచెం పోసుకుందామండి తర్వాత. నేను గోలీ సైజ్ అంతా చింతపండు తీసి రసం తీసి పెట్టుకున్నాను, తర్వాత పోసుకుందామండి. ఇది కొద్దిగా కారం వేస్తున్నానండి. ఇందాక కూడా వేసాను పప్పులో, 1 స్పూన్ వేసాను కారము. ఇప్పుడు ఒక పావు స్పూన్ కారం వేసానండి. రుచికి తగ్గ సాల్ట్ వేసాను. నేను ఒక 2-3 స్పూన్లు వాటర్ పోస్తున్నానండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. సగం మగ్గినాయండి ములక్కాయలు. ఇప్పుడు చింతపండు పులుసు కూడా పోసేసుకుందాము. ఈ నీళ్ళన్నీ దగ్గరకు రావాలండి. ములక్కాయ కూడానండి మెత్తగా అయిపోయింది చూడండి, చక్క మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు పప్పు మెదిపండి తాలింపులో వేసేసుకుందాము. ములక్కాయ ముద్దపప్పు రెడీ అయిపోతుందండి. ఫైనల్గా 1 స్పూను నెయ్యి వేసుకుందామండి. గుమగుమలాడుతుందండి పప్పు మాత్రం. ఆవకాయ పచ్చడి, నెయ్యి, ఈ పప్పు వేసుకొని తింటే రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. 2 నిమిషాలు ఇలా కలుపుకుందామండి. ఆ తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇలా 2 నిమిషాలు పప్పును కలుపుకోవటం వలనండి ములక్కాయ ఫ్లేవర్ మొత్తం పప్పుకు పడుతుందండి. బౌల్లోకి తీసేస్తున్నానండి. అమోఘమైన రుచితో ములక్కాయ ముద్దపప్పు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.